తోటకూర కార్న్ కాంబినేషన్లో గారెలు చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. తోటకూరలో ఐరన్, జింక్, విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఆకుకూరలతో ఇలా చేయడం వల్ల అందరికీ మంచిది. ఈ గారెల రుచి అందరికీ నచ్చుతుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా మిక్సర్ జార్లో ఒక 12 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి అనేది కారం తినేదాన్ని వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తుంచి వేసుకుంటే మిక్సీ అనేది బాగా అవుతుంది. ఇదిగోండి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి, అలాగే ఒక అంగుళం అల్లం, పావు టీ స్పూన్ వామ, 1 కప్పు కార్న్, స్వీట్ కార్న్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ కార్న్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ కార్న్ తీసుకున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ రాళ్ళుప్పు. ఇదంతా మంచిగా పేస్ట్ అవ్వడానికి 3 టీ స్పూన్స్ వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువగా వాటర్ వేసుకుంటే చెడిపోతుంది. 2 or 3 tea spoons water వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్లా కాదు, కాస్త కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చ అంటే బరకుగా అన్నట్టు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న తోటకూర తీసుకుంటున్నానండి. ఆకుకూర అనేది పైకి లేస్తుంది కదా, కాస్త ప్రెస్ చేసి అలా తీసుకోవాలన్నమాట. 2 కప్స్ తోటకూర తీసుకోవాలి. అలాగే మనం చేసుకున్న పచ్చిమిర్చి కార్న్ పేస్ట్ కూడా వేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు దీంట్లో 3/4 కప్పు బియ్యపిండి వేసుకొని అలాగే ఒక గుప్పెడు కార్న్ కూడా వేసుకోవాలి. ఇలా విడిగా కార్న్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత బైండింగ్ అనేది ఎలా వచ్చింది అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి బైండింగ్ రాలేదు, కావున మళ్ళీ నేను 3 టీ స్పూన్స్ బియ్యపిండి వేసుకున్నాను. చూసుకుంటూ బియ్యపిండి వేసుకోవాలండి. ముందుగానే ఎక్కువ వేసుకుంటే అది కరెక్ట్గా రాదనమాట. ఇదిగోండి, మళ్ళీ ఒక 3 టీ స్పూన్స్ బియ్యపిండి వేసి కలిపానండి. అంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో బైండింగ్ వచ్చేంత వరకు ఇలా వేసుకోవాలి. నాకు మొత్తానికి 1 కప్పు బియ్యపిండి పట్టిందండి. ఇదిగోండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి పర్ఫెక్ట్గా. ఇదిగోండి, ఇలా చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ కప్పు ముందుగా వేసి ఒకసారి కలిపి మిగతా హాఫ్ కప్పు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్నానండి. కన్సిస్టెన్సీ అనేది ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్గా ఉండాలి.
మిక్సీ పట్టేటప్పుడు కాస్త వాటర్ ఎక్కువ వేసినా రావండి. ఇదిగోండి ఇలా పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు పిండి. అలాగే అందరికీ ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే చూశాక మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఇలా చేయితో అయినా చేసుకోవచ్చు. చేయితో రాని వాళ్ళు ప్లాస్టిక్ పేపర్ను ఒక ప్లేట్పై పెట్టుకొని వాటర్ రాసుకుంటూ ఇలా కాస్త ప్రెస్ చేసి ఎడ్జెస్ వేలితో ఇలా అనుకుంటే ఎడ్జెస్ అనేటివి విచ్చుకోకుండా కరెక్ట్గా వస్తాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కరెక్ట్ క్వాంటిటీలో అన్నీ వేసుకుంటే. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మరి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మాత్రమే కాలుతాయి, లోపల ఉడకవు అనమాట గారెలు అనేటివి. ఇదిగోండి ఇలా గారెలను వేసుకొని ముందుగా వేసిన గారె ఫ్రై అవుతుంది కాబట్టి చూసుకొని ఫ్రై అయ్యిందా లేదా చూసి తీసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. తోటకూర కార్న్ రెండు ఆరోగ్యానికి మంచివే అండి. తోటకూరలో ఐరన్ అధికంగా ఉంటుంది. అలాగే జింక్, విటమిన్ ఏ నిండుగా ఉంటుంది. కాబట్టి తోటకూరతో తినడం ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదండి. ఇదిగోండి అన్నీ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలి, మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకూడదు అనమాట. ఆకుకూర అనేది మాడిపోతుంది. ఇదిగోండి స్వీట్ కార్న్ లైట్గా కలర్ వచ్చేసింది కదా, ఎడ్జెస్ కూడా లైట్గా కలర్ వచ్చేస్తాయి. ఆ టైంలో తీసుకుంటే సరిపోతుంది. అన్నీ నేను ఇలా చేసుకున్నానండి. చూసారు కదండి, మంచి రుచికరమైన తోటకూర కార్న్తో రుచికరమైన గారెలు చాలా బాగుంటాయండి. టీ టైంలో కానీ పిల్లలు వచ్చేలోపు కానీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకుని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. పైన కాస్త క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ముందే వర్షాకాలం కదండి, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. చేసుకొని తినేసేయండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching.